హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన బుక్ అందరికీ తెలుసు. మన బుక్ గురించి జస్ట్ మనకు 5 డేస్లోనే 500 కాపీస్ వెళ్ళిపోయాయండి బుక్ స్టాల్లో. మరియు మన దగ్గర ఆర్డర్ తీసుకొని ఆల్రెడీ కొరియర్ కూడా చాలా చేసేసాము. ఇంకా ఈరోజు కొన్ని పార్సల్ వెళ్ళిపోయాయి. వాటన్నిటితో కలిపి 500 కాపీస్ అయితే కంప్లీట్ అయ్యాయి. ఎందుకు మన బుక్కి ఇంత క్రేజ్ అంటే, ఎందుకు ఇంత డిమాండ్ అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ బుక్ ఎవరికి ఉపయోగపడుతుంది అనేది తెలుసుకుందాం. ఈ బుక్ ఎలా ఆర్డర్ చేయాలనేది గురించి తెలుసుకుందాం. సో ఈ బుక్లో నేను కంప్లీట్గా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ బుక్లో టెక్స్ట్ బుక్స్లో ఏవైతే ఉన్నాయో, టెక్స్ట్ బుక్స్లో ఏవైతే గ్రామర్ పార్ట్, వొకాబులరీ, ఆథర్స్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే ఇక్కడ ఈ టెక్స్ట్ బుక్లో ఉంటుంది. ఓకేనా? ఈ టెక్స్ట్ బుక్లో తెలుగు ఎక్స్ప్లెనేషన్ అయితే ఉంటుంది. ఎక్సర్సైజ్ ఏవైతే ఉంటాయో టెక్స్ట్ బుక్లో ఉన్న ఎక్సర్సైజ్ ఉంటుంది కదా, matching, fill in the blanks and matchings ఉంటాయి కదా, వాటికి ఆన్సర్స్ ఇవ్వడం జరిగింది. ఓకేనా? టెక్స్ట్ బుక్లో ఉన్న ఇంగ్లీష్ గ్రామర్ కాన్సెప్ట్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చాను. అవి తెలుగులో కూడా ఇవ్వడం జరిగింది. సో ఇవి నేను ఏవైతే చెప్పానో అవి ఈ బుక్లో అయితే ఉన్నాయి. ఎవరైతే టెక్స్ట్ బుక్ చదవలేదో, అంటే 3rd class నుంచి 10th class వరకు ఓల్డ్, న్యూ టెక్స్ట్ బుక్స్లో ఉన్న మ్యాటర్ కూడా ఇందులో ఉంది. 9th class ఉందా సార్, 8th class ఉందా సార్ అని కూడా అడుగుతున్నారు. 9th 8th కూడా ఉంది. కొన్ని బుక్లో 9th 8th ఇవ్వలేదంట, మన బుక్లో 9th 8th కూడా ఉంది. ఆథర్స్ గురించి కూడా ఉంది, 9th 8th authors కూడా ఉంది. న్యూ టెక్స్ట్ బుక్స్ కొన్ని బుక్స్లలో కొన్ని పబ్లికేషన్స్ ఉంటాయి కదా, వాటిలో 9th class ఇవ్వలేదంట. సో మన బుక్లో అయితే అవైలబుల్లో ఉంది. ఓకేనా? తర్వాత ఈ బుక్తో పాటు ఒక బుక్లెట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ బుక్లెట్ అనేది డిఎస్సికి పనికి వస్తుంది. ఇది కూడా, ఈ బుక్ కూడా డిఎస్సికి పనికి వస్తుంది. ఇందులో టెట్ సిలబస్ ఉంటుంది, డిఎస్సి సిలబస్ ఉంటుంది. ఓకేనా? ఇక్కడ ఈ బుక్లెట్ ఏవైతే ఉందో ఇది డిఎస్సికి పనికి వస్తుంది. ఇక్కడ చూడండి, డిఎస్సి సిలబస్ ఇవ్వడం జరిగింది. ఆ సిలబస్లో పేజ్ నెంబర్ ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ డిఎస్సికి ఏవైతే చదవాలో అదే చదవాలి, డిఎస్సికి అన్నీ చదవకూడదు. ఓకేనా? ఏవైతే సిలబస్లో ఇచ్చారో ఇక్కడ 7 పాయింట్స్ ఉన్నాయి కదా సిలబస్లో, అవి చదవాలి. ఈ బుక్లెట్లో ఏమున్నాయంటే ఫార్మ్స్ ఆఫ్ లాంగ్వేజ్ అనే ఒక పార్ట్ ఉంది కదా, ఇక్కడ ఫార్మ్స్ ఆఫ్ లాంగ్వేజ్ అవంతా ఇక్కడ ఉంటుందన్నమాట. రిమైనింగ్ మొత్తం ఈ బుక్లో ఉంటుంది డిఎస్సికి ఎవరైతే ఎస్జిటి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరికీ. ఇంకా పీజీటీ టీజీటీ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది కదా, అది ఒక క్వాలిఫైయింగ్ ఎగ్జామ్. మీరు అన్ని సబ్జెక్టులో ఎక్స్పర్ట్ ఉండొచ్చు, కానీ క్వాలిఫై ఎగ్జామ్లో మనం వెళ్ళిపోతే ఇంకా మనము ఆ జాబ్కి అంటే లైక్ క్వాలిఫై ఎగ్జామ్లో పెడితే మనం మెరిట్లో కూడా రాలేం. కాబట్టి క్వాలిఫై ఎగ్జామ్కి కంపల్సరీ క్వాలిఫై మార్క్స్ అయితే రావాలి. సో టీజీటీ పీజీటీ వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. ఇందులో టెక్స్ట్ బుక్లో ఉన్న మ్యాటర్ అన్నీ ఉన్నాయి కాబట్టి సో టెక్స్ట్ బుక్లో నుంచే మనకు డిఎస్సి అంటేనే, డిఎస్సి టెట్ అంటేనే టెక్స్ట్ బుక్ ప్రామాణికం. మనకు సిలబస్ కూడా టెక్స్ట్ బుక్లో నుంచే వస్తాయి. ఎగ్జామ్స్ కూడా, ఎగ్జామ్లో క్వశ్చన్స్ కూడా టెక్స్ట్ బుక్ కాన్సెప్ట్ నుంచే మనకు క్వశ్చన్స్ అయితే వస్తుంది. సో ఎవరైతే ఎస్జిటి అభ్యర్థులు ఉన్నారో డిఎస్సికి, ఇంకా మనకు టెట్ పోస్ట్పోన్ అవుతుందా లేదా తెలియదు. ఒకవేళ మీకు టెట్ టైం లేదు కదా సార్ అనుకుంటే డిఎస్సికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఓకేనా? టెట్ ఒకవేళ పోస్ట్పోన్ అయితే లక్కీ, ఈ బుక్లో అన్నీ చదవచ్చు. ఒకసారి ఆల్రెడీ మేము టెక్స్ట్ బుక్స్ చదివినాం సార్, ఒకసారి మేము చదవాలి అని అనుకుంటే ఇది చదవచ్చు. ఓకేనా? చాలామంది ఈ మన బుక్ ఎందుకు ఇంత డిమాండ్ పెరిగిందంటే ఆ టెక్స్ట్ బుక్ కంటెంట్ ఇందులో ఉండడమే ప్లస్. ఓకేనా? తర్వాత చాలామంది సార్ మాకు టెక్స్ట్ బుక్ మొత్తం చదివినా కూడా ఏ కంటెంట్, ఏ మ్యాటర్, ఏ టాపిక్ ఎక్కడుందో కూడా మేము ఐడెంటిఫై చేయలేకపోయినాం, బట్ ఇక్కడ కొన్ని మేము టెక్స్ట్ బుక్లో మిస్ చేసిన టాపిక్స్ కూడా ఇందులో ఉన్నాయి సార్ అని మెసేజ్ చేస్తున్నారు. మీరు పక్కన మనకు చాలా బాగా రివ్యూస్ ఇచ్చారు. సార్ నేను ఒక హౌస్ వైఫ్ని, నాకు ఇంగ్లీష్ ఎలా చదవాలో తెలియదు, తెలుగులో ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంది, చాలా thanks sir అని ఇచ్చారు. ఇంకోటి సార్ నేను టెక్స్ట్ నా దగ్గర పబ్లికేషన్స్ బుక్స్ కూడా ఉన్నాయి, కానీ అందులో లేని పాయింట్స్ టెక్స్ట్ బుక్లో పాయింట్స్ ఇందులో ఉన్నాయి సార్, చాలా thanks అని కూడా చెప్పారు. సో మీరు రివ్యూస్ మన కమ్యూనిటీ పోస్ట్లో ఉంది చూడొచ్చు, ఇక్కడ ఈ వీడియోలో కూడా డిస్ప్లే అవుతుంది చూడొచ్చు. సో కాబట్టి మనకు రివ్యూస్ బాగానే వస్తున్నాయి, టెక్స్ట్ బుక్లో ఉన్న అన్ని మ్యాటర్ ఇక్కడ ఉంటుంది. ఓకేనా? నేను అదే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, టెక్స్ట్ బుక్లో ఉన్నవి మాత్రమే ఇందులో ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ బుక్లెట్ కూడా ఫ్రీగా ప్రొవైడ్ జరుగుతుంది. ఇక్కడ టెక్స్ట్ బుక్లో లేనివి స్టోరీ రైటింగ్ కొన్ని టెక్స్ట్ బుక్లో లేవు, అవి మనం బయట చదవాల్సిందే. వాటి కోసం ఎస్జిటి వాళ్ళకి స్టోరీ రైటింగ్, ఎస్ఏ రైటింగ్ అవి ఉన్నాయి కదా, సో వాటి గురించి ఇక్కడ ఈ బుక్లెట్లో అయితే ఉంది. ఈ బుక్లెట్ ఈ బుక్తో పాటు మీకు పంపించడం జరుగుతుంది. సో ఈ బుక్ని ఎలా ఆర్డర్ చేయాలి అని అంటే, ఈ బుక్ అనంతపూర్ టౌన్లో, అనంతపూర్ డిస్టిక్లో Srinivasa book stall, student book stall, Keerthi book stall, Gurajada book stall, so అక్కడ అవైలబుల్లో ఉంది. అదేవిధంగా కర్నూలులో కూడా ఈ బుక్ అవైలబుల్లో ఉంది. ఆ బుక్ స్టాల్ నేమ్ వచ్చేసి JP book stall. So JP book స్టాల్లో కూడా ఈ బుక్ అవైలబుల్లో ఉంది. మీరు వెళ్ళి తీసుకోవచ్చు, జేపీ బుక్ స్టాల్లో వెళ్ళి తీసుకోవచ్చు. సో టైం సరిపోదు మాకు కొరియర్ డెలివరీ అవ్వడానికి అనుకుంటే అక్కడ వెళ్ళి మీరు తీసుకోవచ్చు. రిమైనింగ్ ఎక్కడ కూడా ఈ బుక్ లేదండి. సో మీరు ఆర్డర్ పెట్టుకుంటే జస్ట్ 2 or 3 డేస్లో మీకు డిస్పాచ్ మీకు వచ్చేస్తుంది, మీ దగ్గరికి వచ్చేస్తుంది. సో చాలామంది ఆర్డర్ చేసుకున్నారు, 500 కాపీస్ అయిపోయినాయి. ఈ రోజు ఇంకా కొన్ని ఆర్డర్స్ ఉన్నాయి, వాళ్ళ కోసం ఈరోజు నైట్ ప్రిపేర్ చేయాలి. టుమారోకు వాళ్ళకి డిస్పాచ్ చేస్తాం. ఈరోజు నైట్ ఎవరైతే తొందరగా ఆర్డర్ చేస్తారో టుమారోకు డిస్పాచ్, టుమారో ఆఫ్టర్నూన్ లోపు చేయాలండి. టుమారో ఆఫ్టర్నూన్ నుంచి చేస్తే, ఆఫ్టర్నూన్ లోపు ఆర్డర్ చేస్తే ఆఫ్టర్నూన్ నుంచి మేము అది పంపిస్తాం. ఒక దాంట్లో ఒక పోస్ట్ ఆఫీస్లోనే ఇన్ని బుక్స్ ఆర్డర్ తీసుకోరు కాబట్టి మేము 3-4 పోస్ట్ ఆఫీస్లో వెళ్ళి అక్కడ కొన్ని, అక్కడ కొన్ని, అక్కడ కొన్ని, అక్కడ 20, అక్కడ 20 అట్లా పెట్టి మేము పోస్ట్ చేస్తున్నాం. సో కాబట్టి 2-3 డేస్లో మీకు రీచ్ అవుతుంది. ఈ బుక్ని ఎలా ఆర్డర్ చేయాలంటే ఈ వీడియోలో డిస్ప్లే అవుతున్న నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ని మీరు హాయ్ అని మెసేజ్ చేయండి. అక్కడ మీకు ఒక వాళ్ళు ప్రాసెస్ చెప్తారు, ఎలా చేయాలనేది మీకు ప్రాసెస్ చెప్తారు. ఆ విధంగా మీరు చేసేసి ఆర్డర్ చేసేయండి. ఓకేనా? సో ఈ బుక్ మీరు వీలైన తొందరగా తీసుకోండి, ఎందుకంటే టెట్కి టైం పొడిగిస్తే చదవచ్చు. టెట్కి అన్ని సిలబస్ ఉన్నాయి, డిఎస్సికి సంబంధించిన అన్ని సిలబస్ ఇందులో ఉంది. ఇక్కడ మనము ఆథర్స్ గురించి క్లియర్గా ఇచ్చామండి. థర్డ్ క్లాస్ నుంచి ఆథర్ గురించి చూడండి, ఇక్కడ ఆథర్స్ గురించి క్లియర్గా ఇచ్చాం. సో కాబట్టి థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు న్యూ అండ్ ఓల్డ్ దాని గురించి ఉన్నాయి. మనకు డిఎస్సిలో ఆథర్స్ చాలా ఇంపార్టెంట్, 1 లేదా 2 క్వశ్చన్లు కంపల్సరీ వస్తుంది. తర్వాత ఈ ఫార్మ్స్ ఆఫ్ లాంగ్వేజ్ ఏదైతే బుక్లెట్ ఉందో దీంట్లో నుంచి 1 లేదా 2 క్వశ్చన్లు కంపల్సరీ వస్తుంది. సో మనకు చూసుకుంటే ఇక్కడ పోయట్స్, ఎస్సేయిస్ట్, నావలిస్ట్, డ్రామటిస్ట్ ఉన్నారు కదా, ఈ ఆథర్లో నుంచే వస్తాయండి. ఈ ఆథర్ని బాగా చదివితే ఇందులో ఎవరు పోయెట్, ఎవరు నావలిస్ట్, ఎవరు డ్రామటిస్టు అనేది మనకి ఇక్కడ తెలుస్తుంది అనమాట. ఇక్కడే ఇచ్చింటారు టాపిక్లో. సో అక్కడ మనము చదువుకొని వాటికి ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఇంకా ఇది నథింగ్ బట్ ఆథర్ అండి, ఇవంతా ఆథర్స్ గురించే, ఓకేనా. నెక్స్ట్ ఫార్మ్స్ ఆఫ్ లాంగ్వేజ్ అంటే ఇవంతా మనకి ఈ బుక్లెట్లో ఉంది. Essay writing, story writing, precis writing, so ఇవంతా టెక్స్ట్ బుక్లో ఉంటుంది. నెక్స్ట్ ప్రొనౌన్సియేషన్ సౌండ్స్ కూడా ఈ బుక్లోనే ఉంటుంది. ప్రొనౌన్సియేషన్, డిక్షనరీ స్కిల్స్ ఇందులో ఉంది. ఈ బుక్లో డిక్షనరీ స్కిల్స్ కూడా ఉంది, ఇందులో కూడా ఇచ్చాను కొంచెం, ఓకేనా. సో ఈ విధంగా మనకు డిఎస్సి సిలబస్ పేజ్ నెంబర్ ఉంది. ఏది చదవాలో కూడా క్లియర్గా ఇచ్చేసాను మీకు. మళ్ళీ ఏది చదవాలి ఏది చదవకూడదు అనేది మీకు కన్ఫ్యూజన్ అనేది లేకుండా ఇక్కడ సిలబస్ ఇచ్చేసాను with page number, along with page numbers ఇక్కడ ఇచ్చేసాను అనమాట. సో కాబట్టి చాలామంది డిఎస్సికి అన్నీ చదువుతుంటారు, అలా చదవకూడదు. సిలబస్ ఏదైతే ఉండాలో అలా అదే చదవాలి. మీకు ఇక్కడ చూడండి, ఈ దీంట్లో క్వశ్చన్ ట్యాగ్ లేదు, క్వశ్చన్ ట్యాగ్ చదవాల్సిన అవసరం లేదు డిఎస్సికి. రిపోర్టెడ్ స్పీచ్ ఉంటాయి కదా, స్పీచ్, అది ఇక్కడ మెన్షన్ చేయలేదన్నమాట, అది చదవాల్సిన అవసరం లేదు. సో కాబట్టి టెట్కి మాత్రమే చదవాలి. ఇట్లా చాలా ఉంటాయి. సో కాబట్టి సిలబస్ డౌన్లోడ్ చేసుకుని ఈ బుక్ మీరు చదివితే అర్థమవుతుంది, ఓకేనా. సో మన బుక్ అయితే ప్రస్తుతానికి 500 కాపీస్ అయితే సేల్ అయ్యాయి. ఎవరైతే తొందరగా ఆర్డర్ చేస్తారో వాళ్ళకి కాపీస్. ఒక పర్సన్ అయితే 120 కిలోమీటర్స్ జర్నీ చేసి వచ్చారంట ఆయన, అనంతపూర్లో బుక్ స్టాల్లో తీసుకుందామని. అక్కడ కూడా స్టాక్ అయిపోయినాయి. సో వాళ్ళు లేవు అంటే మేము కూడా ఆర్డర్ చేసాం, లేవు అని అంటే ఆయన నాకు ఫోన్ చేసి, సార్ కావాలంటే వేరే పర్సన్ దగ్గర ఉండే బుక్, ఆ బుక్ని ఆ సార్కి ఇప్పించే, దూరం నుంచి వచ్చారు, తర్వాత మీకు ఇస్తామని చెప్పేసి ఆ పర్సన్ బుక్ ఆయనకి ఇప్పించాం. మడకశిర నుంచి వచ్చినారంట, ఆయన ఫాస్ట్ ఫుడ్ రన్ చేస్తారు, ఆయన వైఫ్ ప్రిపేర్ అవుతుందంట. మీ బుక్ కావాలి అని మేము ఇంత దూరం వచ్చాము, మాకు ఎలాగైనా ట్రై చేయండి ఇవ్వండి అంటే అలా చేయడం జరిగింది. కాబట్టి బుక్స్ అనేది కొన్ని బుక్ స్టాల్లో షార్టేజ్ వస్తున్నాయి, మనం పంపించడానికి టైం పట్టట్లేదు, అంటే టైం సరిపోవట్లేదు నాకు. సో కాబట్టి మీరు వీలైన తొందరగా మాకు ఆర్డర్ చేస్తే పంపించేస్తాం, ఓకేనా. సో ఇది అండి మన బుక్ గురించి. టెక్స్ట్ బుక్లో ఏవైతే ఉంటుందో ఆ మ్యాటర్ మాత్రమే ఉంటుంది, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఓకేనా. దాన్ని బట్టి మీరు ఆర్డర్ చేసుకోండి, ఓకేనా. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video. Bye bye.